తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహానాడు 3 రోజుల పాటు కడపలో జరగబోతుంది. ఈ మహానాడుకు సంబంధించి వివిధ పనులు వాళ్ళకు నిర్వహించినటువంటి వ్యక్తులు ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడానికి ముందుగానే అక్కడికి చేరుకొని వివిధ మీడియాలో మాట్లాడడం, వాళ్ళకు తగిన ఆలోచనలు లేదా ఆ యొక్క సమావేశం అంటే మహానాడు గురించి వాళ్ళకున్న అభిప్రాయాలు పంచుకుంటున్నారు. దానిలో భాగంగా ముఖ్యంగా నిన్న ఆ విజయనగరం ఎంపీ, అక్కడ ఉన్నటువంటి పులివెందుల ప్రాంతానికి సంబంధించినటువంటి బీటెక్ రవి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్, ఇంకా కొంతమంది మీడియాతో మాట్లాడుతూ ఈ మహానాడు వేదికని చారిత్రాత్మకం కాబోతుంది, ఇది 3 తరాల గురించి చర్చించుకోబోతుంది, ముఖ్యంగా నేటి తరం, యువతరం లోకేష్ గారు ఏ విధంగా రాజకీయాలు ఆదర్శంగా ఉన్నారో ఆ విషయంపై కూడా చర్చించడం జరుగుతుంది అని వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే వాళ్ళ అన్నదాని ప్రకారం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో లోకేష్ అనేటువంటి వ్యక్తి ఒక ఆదర్శప్రాయుడు అనేది వాళ్ళు చెప్పేదాన్ని బట్టి మనకు అర్థమైంది. నిజంగా లోకేష్ అనేటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఆదర్శవంతంగా ఉన్నాడా? ఆయన యువత ఏ విధంగా ఆదర్శంగా తీసుకున్నది? ఆయన అనుసరించిన విధానాలు ఏంటి? ఆయన అనుసరించిన విధానాలు ఈ యువత ఫాలో అయ్యి వాళ్ళ వల్ల సమాజానికి మేలు చేకూర్చి సమాజంలో ఏమైనా మార్పు వచ్చింది రాజకీయంగా అనేది మనం చూద్దాం. సరే, లోకేష్ అనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు కొడుకుగా అక్కడెక్కడో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివి తర్వాత ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి దాదాపు ఒక 2009 వరకు తెర వెనుకల్లో మాత్రమే ఆ కుప్పం కాన్స్టిట్యున్సీకి సంబంధించి రాజకీయాలు చేసేవాడు. 2009లో ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా బ్రింగ్ బ్యాక్ బాబు అనేటువంటి ఒక ప్రోగ్రామ్ను ఏర్పాటు చేసి దాని ద్వారా కొంత ఆయన అందరికీ తెలియడం, ఆ తర్వాత ముఖ్యంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014లో కొంతవరకు ముఖ్యంగా క్రియాశీలక రాజకీయాలకు రావడం, అప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉన్నది కాబట్టి మంత్రివర్గంలో చేరడం, IT శాఖ తీసుకోవడం జరిగింది. కానీ లోకేష్ గారు వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఆ 2014 నుంచి 19 మధ్యలో యువతకు ఉపయోగపడే ఏమైనా నిర్ణయాలు తీసుకున్నాడా? తీసుకున్నాడు. ఒకటి ఏం తీసుకున్నాడంటే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం నిరుద్యోగ భృతి అనేటువంటిది లోకేష్ ఆలోచన అని తెలుగుదేశానికి సంబంధించినప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు. ఓకే, రైట్, మంచిదే ఆలోచన. కానీ ఎక్కడ అమలుపరిచిండ్రు? ఎలక్షన్స్లో మీరు ఇచ్చింది ఎప్పుడు ఆ హామీ, మీరు దాన్ని ఎప్పుడు నెరవేర్చిండ్రు? పోనీ నెరవేర్చిండ్రా పూర్తిగా ఏమన్నా? 2019 ఎలక్షన్స్ ముందు కరెక్ట్గా 6 నెలల ముందు జిల్లాకు ఒక 100 మంది మీ కార్యకర్తలు సెలెక్ట్ చేసుకొని మామా అనిపించి నిరుద్యోగ భృతిని నిరుద్యోగుల పాలిట శాపంగా మార్చిందే, అది ఆదర్శంగా తీసుకోవాలా? లేదు, మీరు అధికారంలో ఉన్నప్పుడు 2019 ఎలక్షన్స్కి ముందు మీకు అధికారం ఉంది కదా అని మీ తండ్రి గారు ప్రాతినిధ్యం వహించిన కుప్పం నియోజకవర్గంలో, ఆ కుప్పం నియోజకవర్గం అనేది భౌగోళికంగా తమిళనాడుకు ఆంధ్రప్రదేశ్ బార్డర్ కాబట్టి 23,000 ఓట్లు దొంగవి చేర్పించిందే, వాటిని ఆదర్శంగా తీసుకోవాలన్నా? అసలు ఓటు హక్కు అనేది ఎంత విలువైంది? ఒక వ్యక్తి ఒక భౌగోళిక ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఉన్న ప్రజాప్రతినిధికి ప్రాతినిధ్యం వహిస్తూ తన యొక్క అభిప్రాయాన్ని, తన యొక్క ఆలోచనలు పంచుకునే ఒక విధానమే కదా ఓటింగ్ అంటే. అంటే అటు అక్రమం ఓట్లు వేసుకోవడం ఆ యువత మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలన్నా? ఏది ఆదర్శంగా తీసుకోవాలి సార్?
తెలుగుదేశంలో బ్రహ్మాండంగా చెప్తుండ్రు. కనీసం మీరు లోకేష్ని యువత ఆదర్శంగా తీసుకుంటుంది అంటున్నారు. Okay right. ఆయన ఏ విధంగా యువతకు ఆదర్శంగా ఉన్నాడో అది కూడా చెప్పాలి కదా. అది కూడా మీరు చెప్పింటే ఒకవేళ మాకు తెలియకుండా ఈరోజు మేము ఈ వీడియో చేసే అవకాశం ఉండదు కదా. ముఖ్యంగా 2019లో ఎలక్షన్స్లో మీరు ఓడిపోయిన తర్వాత 2019 నుంచి 24 మధ్యలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా మీరు చేసిన రచ్చ ఏంది? వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించినటువంటి వైఎస్ కూతురు షర్మిల గురించి సోషల్ మీడియాలో మీరు చేసినటువంటి వికృత చేష్టలు అది ఆదర్శంగా తీసుకోవాలన్నా? లేదు ఈరోజు ఎవరైతే అన్నాన్ని పొగుడుతుంటే రాజకీయాల అవసరం కోసం పవన్ కళ్యాణ్ వాళ్ళ కుటుంబం గురించి, ముఖ్యంగా వాళ్ళ తల్లి గురించి మీరు చేసినటువంటి సోషల్ మీడియాలో ఆ రచ్చని ఏమైనా ఆదర్శంగా తీసుకోవాలన్నా? లేదు మీరు అప్పుడు ఒక మాట అన్నారు, BJP అంటే భారతీయ జనతా పార్టీ, బి అంటే జే అంటే జగన్మోహన్ రెడ్డి, పి అంటే పవన్ కళ్యాణ్ అన్నారే. అంటే మీ ఉద్దేశం ప్రకారము అప్పుడు భారతీయ జనతా పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ అన్నారే. కానీ ఇప్పుడు మోడీ గొప్పోడు, భారతీయ జనతా పార్టీ గొప్పోడు అని మాట మార్చుతుంటే దాన్ని ఆదర్శంగా తీసుకోవాలి యువత? దేన్ని ఆదర్శంగా తీసుకోవాలండి? ముఖ్యంగా మీరు ఈ 2024 ఎలక్షన్స్కి ముందు యువగళం అనేటువంటి ఒక పాదయాత్ర నిర్వహించిండ్రు. ఆ యువగళం పాదయాత్రను ఆదర్శంగా తీసుకోవాలన్నా? తీసుకోవచ్చు, మంచి చేసింటే. ఒక యువకుడు తనకున్నటువంటి ఆలోచన విధానాన్ని సమాజంలో మార్పు తేవడం కోసం పాదయాత్ర చేసి ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలుసుకొని దానికి అనుగుణంగా మీరు కానీ మేనిఫెస్టో రూపొందించి అది కానీ అమలు పరిచి దానివల్ల సమాజం బాగుపడి ఉంటే కరెక్ట్, ఆదర్శంగా తీసుకోవచ్చు. కానీ అది జరిగిందే. కానీ మీరు ఏం చేసినారు? యువగళం పాదయాత్రలో పార్టీ పరంగా మీరు నిర్వహించినప్పటికీ ప్రజా సమస్యలు తెలుసుకోకుండా అప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని వ్యక్తిగత ఎజెండాతో ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని రారా పోరా సైకో అని అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ను, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ రెచ్చగొట్టి, ఆ రెచ్చగొట్టడం వల్ల కలిగినటువంటి ఇబ్బందిని నేను గుర్తుపెట్టుకుంటాను, ఒక రెడ్ బుక్ అనేటువంటి దాన్ని రాస్తున్నాను, ఆ పేర్లను రాసి పెట్టుకుంటాను, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రెడ్ బుక్లో ఉన్న వాళ్ళందరి మీద ప్రతీకారం తీర్చుకుంటామన్నారే, దాన్ని ఆదర్శంగా తీసుకోవాలన్నా? అదే కదా ఈరోజు రాష్ట్రం ఇంత అల్లకల్లోలము. దాదాపు సంవత్సర కాలమైంది మీరు అధికారంలోకి వచ్చి 2024 తర్వాత. ఈ సంవత్సర కాలంలో మీరు ఎన్నికలకు ముందు చెప్పిన ఏ ఒక్క సంక్షేమాన్ని, ఒక పింఛన్లు మినహాయించి ఏది అమలు చేయకుండా కేవలం మీరు చెప్పినట్టు రెడ్ బుక్లో ఉన్నటువంటి పేర్లను అక్కడ ఉన్నటువంటి వాళ్ళను అరెస్టు చేయడం, జైలుకు పంపడం, ఎవరైనా ఏదైనా ఎదురు తిరిగితే వాళ్ళ మీద బలవంతంగా మీ పార్టీ కార్యకర్తల చేత దాడి చేపించడం, దీన్ని ఆదర్శంగా తీసుకోవాలన్నా? దేన్ని ఆదర్శంగా తీసుకోవాలి సార్? ఈరోజు భారతదేశ చరిత్రలోనే ఒక రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తే ఎంత హింసకు పాల్పడవచ్చు, ఎంత చట్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించవచ్చునో, ఈ రాజ్యాంగాన్ని అపహాస్యం చేయొచ్చునో పట్టపగలనే విధంగా మీ యొక్క విధానాలు చూస్తుంటే దాన్ని ఆదర్శంగా తీసుకోవాలన్నా?
చెప్పండి. సంవత్సరం రోజులైంది, మీరు పెద్ద గొప్పోళ్ళే మేధావులే అని మీ పార్టీ వాళ్ళు చెప్పుకుంటుండ్రు కదా. ఒకటి మీ ఆలోచన వచ్చింది, ఈ ఆలోచన ప్రకారం పార్టీ యొక్క మేనిఫెస్టోలు పొందుపరిచినాం, దాన్ని రాష్ట్రంలో ఇప్పుడు అమలుపరిచినాం, దానివల్ల యువత ఆదర్శంగా తీసుకొని యువత బాగుపడింది, తద్వారా సమాజం బాగుపడింది అనేటువంటిది ఒక్కటంటే ఒకటి చెప్పగలుగుతారా? మీరు ఎలా సమాజానికి యువతకు ఆదర్శం సార్? ఎలా అంటే మాకు మీడియా ఉంది, మన పార్టీ వాళ్ళు ఏదో ఒకటి చెప్పుకోవాలి కాబట్టి చెప్తుండం. ఇప్పుడు ఆదర్శం అన్నప్పుడు ఆ ఆదర్శపరమైనటువంటి నిర్ణయాలు ఒకటన్నా మీరు చెప్పాలి కదా, పోనీ మనకు కనపడాలి కదా. ఇవన్నీ ఏవి లేకుండా ఎవరినో ప్రమోట్ చేయడం కోసం ఏం ఆదర్శం? ఏది ఆదర్శం? ఎక్కడ ఆదర్శం? తెలుగుదేశం పార్టీ ఎవరిది? అసలు నందమూరి కుటుంబంలోనికి మీరు కేవలం మీ తండ్రి గారు ఒక ఇంటి అల్లుడు మాత్రమే. ఆ పార్టీని లాక్కొని ఆ పార్టీ ద్వారా భవిష్యత్తులో మనకు ఇబ్బంది ఉండబోతుందని ఆ యొక్క కుటుంబంలో నిజమైనటువంటి శక్తి సామర్థ్యాలు టాలెంట్ ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఉద్దేశపూర్వకంగా మీకు పోటీ వచ్చారని పక్కన పెట్టిందే, అది ఆదర్శమా? అది ఆదర్శమా? ఇంకా ఏమన్నాడు ఈయన? ఒకసారి ఆశ్చర్యం అనిపించింది. ఈ నందమూరి కుటుంబానికి అంటే రామారావు గారు, సీనియర్ రామారావు గారి కుటుంబంలో ఆయన యొక్క గొంతు, ఆయన యొక్క వాక్చాతుర్యం నారా లోకేష్కి వచ్చిందంట. చూడాలి మరి, ఆశ్చర్యం అనిపించింది. ఇప్పుడున్నటువంటి నందమూరి కుటుంబం మొత్తాన్ని తీసుకుంటే ఆయన యొక్క హావభావాలు, ఆయన యొక్క వాక్చాతుర్యం కానీ, ఆయన యొక్క అంతో ఇంత గుణగణాలు కానీ జూనియర్ ఎన్టీఆర్ ఉంటాయి, అవి ఎవరైనా ఒప్పుకుంటారు కూడా. అలాంటిది ఒకసారి లోకేష్ ఆయన యొక్క గొంతు నాకు వచ్చింది అని యువగళం పాదయాత్రలు అన్నాడు. అసలు అప్పుడు ఆశ్చర్యం అనిపించింది వారిని. అంటే సీనియర్ ఎన్టీఆర్ గొంతు ఎట్లుందో లేదో కూడా ఇలా తెలుసునో లేదో అనిపించింది అప్పుడు ఆ సందర్భంలో. దేన్ని ఆదర్శంగా తీసుకోవాలండి? మీ చేతనైతే, మీకు ఇది ఉంటే సొంతంగా ఒక పార్టీగా పెట్టి ఆ పార్టీ ద్వారా మీ యొక్క సొంత ఆలోచనల పరంగా ఒక ప్రణాళిక రచించి ఆ ప్రణాళికలో భాగంగా ఈ రాష్ట్రానికి మంచి జరిగే విధంగా, ముఖ్యంగా మీరు అన్నట్టు యువతకు మంచి జరిగే విధంగా ఉండి దాని ద్వారా యువతను మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని ఈ రోజు రాష్ట్రంగా ముందుకు పోయి ఉంటే అది కదా ఆదర్శము. ఏం చెప్పిండ్రండి ఎలక్షన్స్కి ముందు? మీరు ఏం చెప్పిండ్రు? లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఎక్కడిచ్చిండ్రు? మీరు 2014 నుంచి 19 మధ్యలో IT minister ఉన్నారు, ఏమన్నారు? మీరు ఏం చేస్తున్నారు? మీకున్న తెలివేంది? మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ పార్టీ ఏం చేసేది చెప్పుకోరు. మీరు ఎప్పుడైతే అధికారం కోల్పోతారో చూడు, అప్పుడు చెప్తారు మేముండంగా అన్ని ఇచ్చినామని. అదే మాట మీరు ఏమన్నారు? 2014-19 మధ్యలో మీరు అధికారంలో ఉండి అప్పుడు ఏం మాట్లాడకుండా 2019 నుంచి 24 మధ్యలో అధికారం కోల్పోయిన తర్వాత అప్పుడు ఏమన్నారు? మా ప్రభుత్వం ఉండగా ఇన్ని IT ఉద్యోగాలు ఇచ్చినాం, ఇంతమందికి నిరుద్యోగ వృత్తి ఇచ్చినాం, ఇంతమంది యువత మంచి చేసినామన్నారు. ఒకవేళ అదే నిజమైతే రాష్ట్రంలో ఈరోజు ఈ దరిద్రంగా ఈ యొక్క యువత ఎందుకు ఇబ్బంది పడతారు? ఎందుకు ధర్నాలు ర్యాలీలు చేయాల్సింది వస్తుంది?
ఎలక్షన్స్ ముందు యువతకు సంబంధించి ఎన్నో ఇచ్చారు కదా సార్. ఇన్ని వేల ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తాం, అది చేస్తాం, ఒకవేళ ఉద్యోగాలు ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తామని మళ్ళీ 2024లో కూడా చెప్పిండ్రు. 2019 ముందు ఒకసారి మోసం చేసిండ్రు, మళ్ళీ 2024 ఎలక్షన్స్ ముందు కూడా చెప్పిండ్రు. ఇప్పుడు సంవత్సరం రోజులైంది, యువతకు సంబంధించి ఎటువంటి నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. ఏది ఆలోచన మీరు తీసుకోవాలి? ఏది ఆదర్శంగా తీసుకోవాలి? ఒకసారి ఎవరు అన్నారు ఈ యొక్క నగదు బదిలీ పథకం అనేది లోకేష్ యొక్క ఆలోచన అని. ఓకే రైట్, మంచిదే. నగదు బదిలీ పథకం అంటే దాదాపుగా మధ్యవర్తులు లేకుండా కొంత డైరెక్ట్ బెనిఫిషరీ చేరే అవకాశం ఉంటుంది. కానీ మీరు ఇప్పుడు ప్రభుత్వ పథకాలు ఏ అమలు చేయట్లేదు కదా, దేనికి దానివల్ల ఉపయోగం ఏముంది? ఎక్కడ మీరు ఆదర్శం అండి? మిమ్మల్ని మీరు ప్రమోట్ చేయడం కోసం కొంతమంది సోషల్ మీడియాలో ఉద్యోగాలు ఇచ్చుకొని జీతాలు ఇచ్చి వాళ్ళని పెట్టుకొని దాని ద్వారా ప్రమోట్ చేసుకుంటే ఒక రకంగా చెప్పాలంటే పునాదులు లేనటువంటి ఒక నిర్మాణాన్ని నిర్మించుకుంటూ ఆ నిర్మాణంలో మీరు రాజుగా ముందుకు పోవాలనుకుంటున్నారే, అసలు ఆ పునాది నిలబడగలుగుతాయా? సరే, మీ తండ్రి గారంటే ఆయన ఏదో జిమ్మిక్కులో ఆయనకున్నట్టు తెలివో ఇంకొకటో ఇంకొకటో చేసి ఎట్లో గెట్టుకుంటా వస్తుంది. ఏం టాలెంట్ నీకు? నిజంగా అంత టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తి అయితే యువగళం పాదయాత్రలో రాష్ట్రం మొత్తం తిరిగినవి కదా, ఇంకా బాగా తిరిగి ఒంటరిగా పోటీ చేసి తెలుగుదేశాన్ని గెలిపించింటే ఒంటరిగా ఇప్పుడు వచ్చి 134 వచ్చినాయి కదా కూటమిలో భాగంగా. ఆ కూటమి కాకుండా మీ ఒక్క పార్టీకి నా 134 వచ్చింటే నిజంగా నువ్వు ఈ యువతకు ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిగాని మేము అంగీకరించేవాళ్ళం. ఏది ఆదర్శము? అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారంలో లేనప్పుడు ఒక రకంగా, అదే యువతకు ఆదర్శం. చివరకు మీ తండ్రి గారిని అరెస్టు చేస్తే ధైర్యంగా నిలబడాల్సి పోయి పాదయాత్రను రద్దు చేసుకొని మీ పిన్నమ్మని తీసుకొని ఢిల్లీలో దాదాపు ఒక 40 రోజుల పాటు పడిగాపులు కాచి చివరకు ఎట్లో ఏదో ఒక విధంగా సయోధ్య చేకూర్చుకొని అమిత్ షా దగ్గరకు పోయి శరణు కోరుకున్నారే, అదే యువత. యువత అట్ట ఎవరైనా లొంగిపోతారా? పోనీ యువత ఎవరి సహకారమన్నా తీసుకొని ఏరే వాళ్ళ సామర్థ్యం మీద గెలుచుకొని అది మన సామర్థ్యం అని చెప్పుకుంటారా? యువత రక్తం అట్లా ఉంటుంది. మళ్ళీ మీరు ఇంకా కొన్ని మాటలు అంటారు, ఏ బ్రదర్ భయపడే బ్లడ్ మాది కాదంట. మరి మీ బ్లడ్ ఏందో ఆ వల్ల మీ మామగారు అదే మాట అంటారు, బాలకృష్ణ గారు మీరు అదే మాట అంటారు. మరి వీళ్ళల్లో ఎవరి బ్లడ్ సరైందో మీరు చెక్ చేసుకోవాలి. మరి ఏడ ఆదర్శం నాయన? ఓడిపోయినప్పుడు ఎక్కడ పోయింది నాయన ఈ ఆదర్శాలంతా? పోనీ ఇప్పుడు దాకా అయిపోయింది అనుకో, ఇంకా 4 ఏళ్ల కాలం మీకుంది. మీకు నిజంగా అయిన చిత్తశుద్ధి ఉండి యువతకు మేలు చేయాలన్నటువంటి ఆలోచన ఉంటే మీరు చెప్పినయే కాకుండా ఇంకా కొంచెం బాగా ఆలోచించి ఏదైనా చేయండి. చేస్తే ఖచ్చితంగా అభినందిస్తారు. మిమ్మల్ని విమర్శించాలనే ఉద్దేశం ఎవరికి లేదు. కేవలం మీ యొక్క చర్యల ద్వారా, మీరు చేస్తున్న పనుల ద్వారా, మీరు చేస్తున్న ప్రచారం ద్వారా దానికి దగ్గరగా లేనప్పుడే కదా వీళ్ళు విమర్శించాల్సిన అవకాశం వచ్చేది.
చూడాలి. మీకు చెప్పిన లీడర్లు అందరూ, లేదా మీకు కూడా ఆ భావన ఉందేమో. దయచేసి ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా లోకేష్ గారు రాజకీయాలకు వచ్చిన నుంచి ఇప్పటి వరకు ఆయన యువతకు ఆదర్శంగా ఉండేటువంటి ఏమైనా పనులు చేసిండా, ఆ విధానాలు రూపొందించిండా అన్నది నాకైతే ఏం కనపడలేదు. మీకు ఎవరైనా అనిపించింటే, కనిపించింటే దయచేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.